గౌతమ్ అహల్యని తీసుకొని యామిని ఇంటికి వెళ్ళి శ్రావ్యానందులని ఇలా పిలుస్తూ ఉంటాడు. ఈరోజు అహల్య ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ ఫంక్షన్, మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని శ్రావ్యానందులని పిలిచి యామిని రవి ముందుకు వెళ్ళి, మిమ్మల్ని ఫంక్షన్కి పిలవలేదని బాధపడుతున్నారేమో, మీరు ఫంక్షన్కి వస్తే సంతోషం, మీరు రాకపోయినా సంతోషమే అని అంటూ అతిథి వైపు చీత్కారంగా చూస్తూ అహల్య భుజంపై చెయ్యి వేసి అహల్యని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతాడు గౌతమ్. అతిథి ఒక్కసారిగా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఇక అందరూ యామిని, రవి, శ్రావ్య, నందు అతిథి రూమ్ డోర్ దగ్గరికి వెళ్ళి అతిథి రూమ్ డోర్ని కొడుతూ ఉంటారు. ఇంతలో అతిథి చక్కగా రెడీ అయి రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. రెడీ అయిన అతిథిని చూస్తూ యామిని కన్ఫ్యూజ్డ్గా ఇప్పుడెందుకు రెడీ అయ్యావే అని అడుగుతుండగా, గౌతమ్ అహల్యలు వచ్చి ఫంక్షన్కి పిలిచారు కదా, వెళ్ళాలి కదా అంటుండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా, మైండ్ దొబ్బిందా, నువ్వు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళడం ఏంటి అని యామిని తిడుతూ ఉండగా, నేను పెళ్ళి చేసుకోవాలా లేదా అని అతిథి అడగగానే యామిని సైలెంట్ అయిపోతుంది. మరోవైపు ఫంక్షన్ కోసం చక్కగా పుట్టబొమ్మలా రెడీ అయిన అహల్యకి దిష్టి తీస్తూ ఉంటాడు గౌతమ్. అహల్య పట్టుచీర నగలతో అచ్చం కుందనపు బొమ్మల తెలుగింటి ఆడపడుచులా ఉంటుంది. చూసి నవ్వుతూ దిష్టి తీస్తూ ఉంటాడు గౌతమ్. ఫంక్షన్ కరెక్ట్గా జరుగుతుందా? అతిథి పెళ్ళి కొప్పుకుంది ఎవరితో? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.